ప్రశ్న csrao గారి రచన. అది వేసవి సాయంకాలం. సూర్యుడు చల్లబడిన వాతావరణం వెచ్చగానే ఉంది. అభ్యుదయ నాటక సమితి రిహార్సల్ హాలులో ఆ సమితి సంస్థాపకుడు శర్మాజీ కూర్చొని ఒక కొత్త నాటికకు ప్రొడక్షన్ నోట్ రాస్తున్నాడు. ఆ సమాజంలోని నలుగురు నటులు శర్మాజీ ఏకాగ్రతకు అంతరాయం కలగకుండా ఏదో పిచ్చాపాటి నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. శర్మాజీ ఆ సమాజానికి ప్రయోక్త, దర్శకుడు, సామాజిక స్పృహ, అభ్యుదయ భావాలు కలిగిన మనిషి. సమాజంలోని మూఢనమ్మకాలను, కుళ్ళుని రంగస్థలం ద్వారా తొలగించాలని తాపత్రయపడే మనిషి. మనిషిలోని మానవత్వాన్ని పెంపొందించటానికి, ఆలోచింపచేయటానికి నాటకం ఒక బలమైన ఆయుధం అని నమ్మిన మనిషి. గత ఇరవై ఏళ్లుగా చిత్తశుద్ధితో కళాసేవ చేస్తున్నాడు. క్రమశిక్షణకు మరో పేరు శర్మాజీ. గత ఇరవై ఏళ్లలోనూ ఎందరో నటులు ఆయన దగ్గర తర్ఫీదు పొందారు, పేరు తెచ్చుకున్నారు. క్రమశిక్షణకు తట్టుకోలేక కొంతమంది, మంచి అవకాశాలు వచ్చి కొంతమంది, అవకాశాలు లేక కొంతమంది ఎప్పటికీ అప్పుడు వెళ్ళిపోతూనే ఉన్నారు. కొత్తవారు వస్తూనే ఉన్నారు. శర్మాజీ సమాజం ఒక ప్రవాహం. పాత నీరు పోవటం, కొత్త నీరు రావటం ప్రవాహ లక్షణం. ఇప్పుడు ఉన్న కొత్త నీరు ఆయనతో పాటుగా కూర్చున్న ఆ నలుగురు నటులు: hero Prakash, comedian Thambu, villain Nagaraju, hero తండ్రి చిట్టిబాబు. నిజానికి ఈ నలుగురికి నాటకమంటే సరదా లేదు, అది ఒక కాలక్షేపం అనుకుంటారు. హీరో తండ్రి పాత్ర వేసే చిట్టిబాబు భార్య పురుటికి పుట్టింటికి వెళ్తే నాటకం వేయడానికి దిగాడు. హీరో ప్రకాష్ లక్ష్యం వేరు. శర్మాజీ పలుకుబడి పేరుగల మనిషి అని, ఆయన నాటక ప్రదర్శనలకు చాలామంది పెద్దవాళ్ళు వస్తారని, అలా పెద్దవాళ్లతో పరిచయమైతే తాను రంగస్థలం నుండి వెండితెరకు చేరుకోవచ్చనే ఆశతో ఆ సంస్థలో చేరాడు. కమెడియన్ తంబు హీరోయిన్ పరిచయం కోసం మాత్రమే చేరాడు. విలన్ నాగరాజు నలుగురితో పాటు నారాయణ. ఎవరి మనసులో ఏ లక్ష్యాలు ఉన్నా శర్మాజీ మనసులో ఉన్న లక్ష్యం మంచి నాటకాన్ని ప్రదర్శించడం. అతని నిజాయితీ అలాంటిది. ప్రొడక్షన్ నోట్స్ రాస్తున్న శర్మాజీ, టైం ఎంతైందయ్యా అన్నాడు తన పని తాను చేసుకుంటూ. ఆరు పది అన్నాడు కమెడియన్ తంబు. అమ్మాయి ఆరు గంటలకే వస్తానంది, ఇంకా రాలేదే అన్నాడు శర్మాజీ పుస్తకాన్ని మూస్తూ. ఎందుకొస్తుందండి అన్నాడు నాగరాజు. అదేం మాటయ్యా అన్నాడు శర్మాజీ నవ్వుతూ. మీరు అమ్మాయి అమ్మాయి అంటూ హీరోయిన్స్ని నెత్తిన పెట్టుకుంటారు, వాళ్ళేమో తోకాడిస్తారు అన్నాడు నాగరాజు. శర్మాజీకి ఆ మాట నచ్చలేదు. గౌరవం ఇచ్చి పుచ్చుకోవటం సంస్కారం అని మాత్రం ఊరుకున్నాడు. అన్న టైంకి హీరోయిన్ లత రాలేదన్న తపన అతని మనసులోనూ ఉంది. మరో ఐదు నిమిషాలు గడిచాయి. చిట్టిబాబు వాచి చూసి ఆరు పదిహేను సినిమా టైం అయింది అన్నాడు.
మీరు సినిమాకు వెళ్దామనుకుంటున్నారా అన్నాడు శర్మాజీ. నేను అనుకోవటం లేదండి, లత వెళ్ళి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. అలా ఎలా వెళ్తుందయ్యా? మనమంటే సరదాకి నాటకాలు ఆడుతున్నాం కానీ ఆమెకు నాటకమే బ్రతుకు తెరువు. మరో రిహార్సల్కు ఏదో వెళ్ళుంటుంది. అక్కడ కాస్త ఆలస్యమైతే ఇక్కడికి రావటం ఆలస్యమవుతుందేమో అన్నాడు శర్మాజీ. అసలు వాళ్ళ మీద మీ విశ్వాసమే పాడు చేస్తుందండి వాళ్ళని అన్నాడు కమెడియన్ తంబు. శర్మాజీ ఒకసారి తంబు కళ్ళలోకి చూశాడు. తంబు చూపులు తిప్పేశాడు. ఆరున్నర దాటింది సార్, ఇంకా ఆవిడ రాదు అన్నాడు చిట్టిబాబు. ఏమిటి నీకింత నమ్మకం అన్నాడు శర్మాజీ చిరాగ్గా. నిజం చెప్తే మీరు చిరాకు పడతారు, అందుకే ఎవరూ మీ ముందు నిజం చెప్పరు అన్నాడు చిట్టిబాబు. పోనీ నువ్వు చెప్పొచ్చుగా అన్నాడు కాస్త కటువుగా శర్మాజీ. అప్పుడు తంబు, చిట్టిబాబు పిరికి పీనుగా సార్, వాడి ఉద్దేశమేమంటే లత మధుబాబుతో సినిమాకు వెళ్ళి ఉంటుందేమోనని అన్నాడు వ్యంగ్యంగా. హీరో ప్రకాష్ నవ్వాడు. మీరు మాట్లాడే మాటలేమిటో నాకు అర్థం కావటం లేదు, సూటిగా చెప్పండి అన్నాడు శర్మాజీ. నాగరాజు నవ్వి, ఇరవై ఏళ్ల బట్టి నాటకాలు వేస్తూ మీకు ఇంత అమాయకం ఏమిటండి బాబు? వాడనేది ఏమిటంటే లతకు నాటకం కంటే మంచి గిరాకీ తగిలి ఉంటుంది అని. తగిలి ఉండటం ఏమిటి? తగిలింది. మధుబాబు కొత్త సమాజం పెట్టాడు, కొత్త నాటకం రిహార్సల్ చేస్తున్నాడు, రసికుడు, భార్య జబ్బుతో హాస్పిటల్లో ఉంది, చేతినిండా డబ్బుంది, అందుబాటులో లత ఉంది, ఇంకా చెప్పాలంటే అంటూ ఏదో చెప్పబోతున్న చిట్టిబాబు మాటలకు శర్మాజీ అడ్డు తగిలాడు. ఏమిటయ్యా ఆ మాటలు? మనతో కలిసి నటించే ఓ అమ్మాయి గురించి అలా మాట్లాడటం తప్పు కాదు. అసలు నన్ను అడిగితే ఇక్కడ లేని మనిషిని గురించి చెడు మాట్లాడటం చాలా చెడ్డ అలవాటు. లత అలాంటిది కాదు అన్నాడు. సరిగ్గా అదే సమయానికి ఆ హాలులోకి అడుగు పెట్టబోయి తన గురించే ఏదో మాట్లాడుకుంటున్నారని గ్రహించి వినాలన్న కుతూహలంతో బయటే ఆగిపోయింది లత. పొంచి ఉండి వింటున్నది. లత మీకు నటిగానే తెలుసును, కానీ ఆమె చాలా తెలివైనది. మీరు రంగస్థలాన్ని దేవాలయంగా భావిస్తారు, ఆమె షోరూమ్గా భావిస్తున్నది. వయసులో ఉన్నది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటున్నది అని వ్యాఖ్యానించాడు ప్రకాష్. బాగా చెప్పావు వెదవది. నాటకం వేస్తే వంద రూపాయలు ఇస్తారు, నెల రోజులు రిహార్సల్ చేయాలి. మధుబాబు లాంటి వాడితో ఒకరోజు గడిపితే నాటకానికి వచ్చే వంద వస్తాయి, రాత్రికి వచ్చే ఆదాయమే వస్తుంది అన్నాడు తంబు. ప్లీజ్ స్టాప్ it, లేవండి, రిహార్సల్ చేద్దాం అన్నాడు శర్మాజీ ఆదేశపూర్వకంగా. అందరూ లేచి నిలబడ్డారు. హీరోయిన్ లేకుండా అని నసిగాడు ప్రకాష్. ఆమె బదులు డమ్మీగా నేనుంటానయ్యా అని కసురుకున్నాడు శర్మాజీ. మీరా? హీరోయిన్ బదులు డమ్మీగా మీరు ఉంటారా? వాడికి ఇన్స్పిరేషన్ ఎలా వస్తుంది సార్? వాడు ఆమె చెక్కిళ్ళు తాకాలి, మీకు గడ్డముంది అన్నాడు కమెడియన్ తంబు ప్రకాష్ వంక జాలిగా చూస్తూ.
సరేనయ్యా, ఆ అమ్మాయి లేని సన్నివేశాలే చేద్దాం, ప్రారంభించండి అన్నాడు శర్మాజీ. వాళ్ళ మాటలన్నీ విన్న లత సారీ సార్ లేట్ అయ్యింది అంటూ రిహార్సల్ హాల్లోకి ప్రవేశించింది. ఆమె పరోక్షంలో ఆమె గురించి చులకనగా మాట్లాడిన ఆ నలుగురు నటులు ఆమెను చూడగానే ఎక్కడ లేని మర్యాద చేయటం ప్రారంభించారు. ఒకడు ముందు కాఫీ తాగండి అన్నాడు. మొహం నిండా ఆ చెమట ఏమిటి, నడిచి వచ్చారా, రిక్షాలో రాకపోయారా అని మరొకడు. ఇప్పుడు కాఫీ ఏమిట్రా, కూల్ డ్రింకో హార్లిక్సో తెప్పించండి, ఆవిడ అలసిపోయినట్టున్నారు అన్నాడు హీరో ప్రకాష్. ఏం వద్దండి, మంచినీళ్ళు చాలు, లేవండి రిహార్సల్ చేద్దాం అంది లత నవ్వు మొహంతోనే. రిహార్సల్ ప్రారంభమైంది. దాదాపు ఒక గంట సేపు చాలా పకడ్బందీగా రిహార్సల్స్ జరిగాయి. హీరో ప్రకాష్ సమాజంలో స్త్రీకి జరుగుతున్న అన్యాయం గురించి, పురుషుడు చేసిన తప్పే స్త్రీ చేస్తే సంఘం ఆ పురుషుడిని ఎలా గౌరవిస్తుందో, ఆ స్త్రీని ఎంతగా చిన్న చూపు చూస్తుందో వివరించబడిన సంఘటనలను ప్రకాష్, లత అద్భుతంగా నటించారు. నటనలో చెమ్మగిల్లిన కళ్లను ఒత్తుకుంటూ, ఈవేళ కాస్త త్వరగా ఇంటికి వెళ్ళాలండి అంది లత శర్మాజీతో. అలాగేనమ్మా, రేపు మాత్రం టైంకి రా అన్నాడు శర్మాజీ. ఇదేనండి హీరోయిన్స్తో ఉన్న ఇబ్బంది, రిహార్సల్స్కి ఆలస్యంగా వస్తారు, త్వరగా వెళ్తానంటారు అన్నాడు తంబు. ఈవేళ ఒక్కరోజుకేనండి అంది లత. ఒక్క క్షణం ఏదో ఆలోచించింది, ఓ నిర్ణయానికి వచ్చింది. తోటి నటులను ఉద్దేశించి, నాదో చిన్న ప్రశ్న అండి, మీకు తోచిన సమాధానాలు ఇవ్వాలి అందరూ. శర్మాజీ గారు అక్కర్లేదు, వారు పెద్దవారు, వారు చాలా సులువుగా సమాధానం చెప్పగలరు అంది లత. అడగండి అన్నాడు ప్రకాష్. మీరు అడగాలే కానీ ఒక్క ప్రశ్నేం కర్మ, వంద ప్రశ్నలైనా వరుసగా సమాధానాలు చెబుతాం అన్నాడు తంబు. నోటితో చెప్పకూడదు, నేను ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం ఎవరికి తోచింది వారు కాగితం మీద రాయండి, ఎవరిని ఎవరు సలహా అడగకూడదు, అంటే కాపీ కొట్టొద్దు అని అంది లత. మేము స్టూడెంట్లం అనుకున్నారా కాపీ కొట్టడానికి? జెంటిల్మన్స్, కాగితాలు సప్లై చేయండి అన్నాడు నాగరాజు ముందుకు వచ్చి. ఒక తెల్ల కాగితం నాలుగు ముక్కలు చేసి నలుగురికి ఇచ్చింది లత. నలుగురు ప్రశ్న కోసం ఎదురు చూస్తున్నారు. మీకు తెలిసిన పతివ్రతల పేర్లు ఒక్కొక్కరు రెండేసి రాయండి. ప్రశ్న జాగ్రత్తగా విన్నారుగా, నేను అడిగింది మీకు తెలిసిన పతివ్రతల పేర్లు అంది లత. ఓస్ ఇంతేనా అన్నారు నలుగురు ముక్త కంఠంతో. అంతే, పైకి చెప్పకుండా కాగితం మీద రాయండి అంది లత. ఆ ప్రశ్నలోని అంతరార్థం కోసం శర్మాజీ ఆలోచిస్తున్నాడు. అది మామూలు ప్రశ్న మాత్రం కాదు అనుకున్నాడు. నలుగురు నటులు సమాధానాలు రాశారు. చదవనా అన్నాడు హీరో ప్రకాష్. చదవండి అంది లత. అరుంధతి, అనసూయ అని చదివాడు. చిన్నగా నవ్వింది లత. ఏమిటి అలా నవ్వుతున్నారు, వీరిద్దరు పతివ్రతలు కారా అన్నాడు ప్రకాష్. కాదని అనడానికి నేనెంతటి దాన్ని అని మాత్రం అంది లత. నేను చదువుతానండి, దమయంతి చంద్రమతి అని ఆమె అడగకుండానే చదివేశాడు నాగరాజు. లత స్పష్టంగా నవ్వుతూ రాజపత్నుల్ని ఎన్నుకున్నారా అంది. వీళ్ళిద్దరూ పాపులర్ పతివ్రతలేనండి అన్నాడు నాగరాజు. అవును, అందుకే వారి మీద కావ్యాలు కూడా రాశారు. ఆ తర్వాత అంటూ చిట్టిబాబు ముఖంలోకి చూసింది.
సీత సావిత్రి అండి అన్నాడు చిట్టిబాబు. ఈసారి కాస్త గట్టిగా నవ్వింది ఆవిడ. ఏమిటి అలా నవ్వుతారు? పేరు మోసిన పతివ్రతలండి వీళ్ళు. అలాంటి వాళ్లను మీరెందుకు అనుమానిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు చిట్టిబాబు. పతివ్రతల్ని నేనెందుకు అనుమానిస్తానండి బాబు? నేనెక్కడా వారెక్కడా? తంబుగారు మీరేం రాశారు? ద్రౌపది అహల్య అని చదివాడు తంబు. ఈసారి లత విరగబడి నవ్వింది. నాకు తెలుసు, ఐదుగురు భర్తలున్న ద్రౌపదిని, ఇంద్రుడి చేత మోసగింపబడిన అహల్యని పతివ్రతలన్నారని నవ్వుతున్నారు. కానీ వాళ్ళిద్దరూ పతివ్రతలమని ప్రూఫ్ చేసుకున్నారు. మన పురాణాలు ఘోషిస్తున్నాయి, పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు. మనం కాదంటే గొడవ వస్తుంది కదండి అన్నాడు తంబు. వారందరూ పతివ్రతలు కారని నేను నవ్వలేదండి. నేను అడిగిన ప్రశ్న మీకు తెలిసిన పతివ్రతల పేర్లు రాయమని. ఈ పతివ్రతలెవ్వరూ మీకు తెలియదు. వీరందరూ మీరు విన్న పతివ్రతలు. అందుకు నవ్వొచ్చి నవ్వాను. మీ అమాయకత్వానికి జాలిపడి నవ్వాను. చూడండి, మిమ్మల్ని కన్నతల్లులున్నారు, అగ్నిసాక్షిగా మీరు పెళ్లాడిన భార్యలు ఉన్నారు, తోబుట్టువులున్నారు. మీలో కొందరికి మీ రక్తాన్ని పంచుకు పుట్టిన కూతుళ్ళు ఉన్నారు. వీళ్ళెవ్వరూ పతివ్రతలు కారు. మీ వాళ్ళనే మీరు పతివ్రతలుగా అంగీకరించలేరా అంది ఆవేశంగా లత. నలుగురి నటుల ముఖాలు తెల్లబోయాయి. లత తెలివికి శర్మాజీ ముగ్ధుడయ్యాడు. కన్న తల్లిని, కట్టుకున్న భార్యని, ఒకే కడుపున పుట్టిన తోడబుట్టిన దాన్ని, మీ రక్తాన్ని పంచుకు పుట్టిన కన్న కూతుర్ని పతివ్రతలుగా చూపించలేని మీరు నాలాంటి మీ తోటి నటిని పతివ్రతగా ఎలా గుర్తించగలరులేండి? నా గురించి మీరేం మాట్లాడినా బాధలేదు, వస్తాను అని లత ఒక్క అడుగు వేసి అన్నట్టు చెప్పడం మరిచాను. రోజు నా కూడా రిహార్సల్స్కి పదేళ్ల పిల్ల వచ్చేది. మీరందరూ చూశారు. అది నా చెల్లెలు అని చెప్పేదానిని అందరితోటి. అది నా చెల్లెలు కాదు, నా కడుపున పుట్టిన బిడ్డ. పదేండ్ల కూతురు ఉంది అంటే నాకు వయసు మళ్ళీపోయిందని, హీరోయిన్ వేషం ఇవ్వడానికి అనుమానిస్తారని అలా అబద్ధమాడాను. ఆ పిల్లకి కూడా అబద్ధం ఆడటం నేర్పి అక్క అని పిలిపించుకున్నాను. ఆ పిల్ల ఈవేళ ఉదయం చనిపోయింది. ఆ పిల్ల జన్మకు కారకుడైన మగవాడు ఉన్నాడు, కానీ తండ్రిని అని చెప్పుకునే మగవాడు కాడు. అందుకే తల్లిని తండ్రిని నేనే అయ్యాను. దాన్ని పూడ్చిపెట్టాను. అందుకని రిహార్సల్స్కి కాస్త ఆలస్యమైంది. వస్తానండి అని అందరికీ నమస్కరించి వెళ్ళిపోయింది లత. ఆ క్షణంలో చెమ్మగిల్లిన శర్మాజీ కళ్లకు లతలో లత కనపడలేదు, లతలో నటి కనబడలేదు, లతలో స్త్రీ కనపడలేదు. లతలో ఒక అమ్మను చూశాడు.